కర్నూలు సిటిజన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏమంటే, ఒక 3 months 4 months back already ఒక మెగా జాబ్ మేళా చేయడం జరిగింది సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజ్ లో. ఇప్పుడు ఒక పెద్ద మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈసారి KVR government college for women అక్కడ పెట్టడం జరిగింది. దాదాపు 19 కంపెనీస్ వస్తున్నాయి, 1350 ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో యూత్ కి ఎవరైతే చదువుకున్న వాళ్ళు, లేకపోతే ఇంటర్ గానీ 10th కూడా చదువుకున్న వాళ్ళకు కూడా ఆపర్చునిటీస్ అనేది ఉంది. సో ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే మోరైన్ లో మా కాంప్లెక్స్ లో నా ఆఫీస్ ఉంటుంది, ఇక్కడ వచ్చి మీరు లింక్ తీసుకొని అప్లై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఆ రోజు ఇమీడియట్ గా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేదానికి పాసిబిలిటీ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ నుంచి లోకేష్ గారు ప్రతి డిస్ట్రిక్ట్ లో, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కడ పాసిబిలిటీస్ ఉంటాయో అక్కడ ఖచ్చితంగా జాబ్ మేళాలు పెట్టాలా, మన యూత్ కి జాబ్ ఆపర్చునిటీస్ ఇమీడియట్ గా రావాలన్న ఉద్దేశంతో ఎవ్రీ ఫ్యూ మంత్స్ మనం ఎవరు వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్ లో చేయడం, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో మెగా జాబ్ మేళా చేయడం అనేది ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేస్తాం జరుగుతోంది. 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే మనం చెప్పినామో బిఫోర్ ఎలక్షన్స్ చంద్రబాబు గారు, తర్వాత లోకేష్ గారు, మేమంతా కమిట్ కావడం జరిగింది. అవి ఖచ్చితంగా నెరవేరుస్తాం. అందుకనే ఈ రోజు పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ అనుకోండి, పార్ట్నర్షిప్ సమ్మిట్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, ఇవన్నీ చూడడం జరిగింది. సో ఖచ్చితంగా 20 లక్షల ఉద్యోగాలు అయితే వచ్చేదానికి అవకాశం ఉంది. అట్ the same time ఇట్లా జాబ్ మేళాలు పెట్టినప్పుడు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కర్నూలు సిటిజన్స్ అందరికీ, ఎవరైతే జాబ్ కోరుకునే వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.